15 ఇయర్స్ బ్యాక్ మనం వెళితే అసలు iit అని అంటే అందరూ కూడా హైదరాబాద్ బాట పట్టేవారు. ఈవెన్ 2003, 2004 ఆ ప్రాంతంలో కూడా iit coaching అని అంటే హైదరాబాదే. కారణం ర్యాంకులు ఎక్కడొచ్చావంటే ఓన్లీ రామయ్య గారి దగ్గరే. iit Ramayya గారు ఆయన ఒక ఎగ్జామ్ పెట్టేవారు, ఎంట్రన్స్ ఎగ్జామ్ ఒకటి పెట్టేవారు హైదరాబాద్లో. ఎందుకంటే తీసుకునే సీట్లు అయినా తెలిసే 100 మందిని. 100 మందిని తీసుకోవడానికి అప్లికేషన్ ముందు రోజు ఇష్యూ చేస్తారు. రేపు ఎగ్జామ్ అయితే ముందు రోజునే ఇష్యూ చేస్తారు. 12,000 మందిని ఫిల్టర్ చేసి 100 మందిని తీసుకుంటే రామయ్య గారే కాదు, ఎవరు చెప్పినా కసిగా ఉన్న ఎవరు చెప్పినా సీట్ వచ్చేస్తుంది. ఆ వజ్రాలు అంటే ఆ 100 మందిని తీసుకుంటే ఎందుకే 100 మందికే వచ్చేవి కాదు, అందులో కూడా 14 మంది 15 మంది మిస్ అయ్యేవారు. కారణం రెసిడెన్షియల్ సిస్టమ్ కాదు అది. ఆయన కేవలం ఒక 3 గంటలు మాత్రమే, గంట మ్యాథ్స్, గంట ఫిజిక్స్, గంట chemistry, either morning or evening. తెల్లవారుజామున 4 to 7, అలాగే ఈవినింగ్ 5 to 8 ఏదో చెప్పి వదిలేసేవారు. అసలు iit అంటే అదొక మహా అద్భుతంగా చూసేవారు. కాబట్టి మంచి సర్వీసెస్ ఇవ్వాలి అనేటువంటి ఆలోచనతోటే మనం ముందుకు సాగడం జరుగుతోంది. అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, ఎక్కడ కూడా డైరెక్టర్స్ పిల్లలతో పాటు స్టే చేయడం అనేది జరగదు. చాలా 1 or 2 ఇన్స్టిట్యూషన్స్లోనే ఉంటారు. అలాంటిది ఇక్కడ ఎక్కడ ఢిల్లీలో వర్క్ చేసినా, చెన్నైలో వర్క్ చేసి, హైదరాబాద్ ఇలాంటి సిటీస్లో వర్క్ చేసినటువంటి డైరెక్టర్స్ ఫ్యామిలీస్ తోటి మీతో పాటు ఇక్కడ క్యాంపస్లో హాస్టల్లోనే ఉంటున్నారు. So it's a kind of sacrifice, passion అనమాట. పిల్లలతోటే ఉండి పిల్లలకి మంచి ర్యాంకులు తెప్పించి ఆ పిల్లలు సక్సెస్ అవుతూ ఉంటే ఆ తల్లిదండ్రులు ఎక్స్ప్రెస్ చేసినప్పుడు చూసి ఆనందిస్తూ దాన్ని ఆస్వాదిస్తూ ఉండడం అనేది వాళ్ళకి ఇష్టం అనమాట. దాని గురించి వాళ్ళు అక్కడ ఉండగలుగుతున్నారు. అటువంటి సర్వీసెస్ ఇన్స్టిట్యూషన్లో మేనేజ్మెంట్ నుంచి అలాగే ఫ్యాకల్టీ నుంచి ఉన్నప్పుడు మీరు చక్కగా సద్వినియోగం చేసుకోవాలి. అలా సద్వినియోగం చేసుకుంటే చాలా మంచి ర్యాంకులు వస్తాయి. చాలా మంది జనరల్గా మా దగ్గరకు వచ్చినప్పుడు ఎక్స్ప్రెస్ చేసేటువంటి డౌట్స్ ఏంటంటే, సార్ నేను కష్టపడదాం అనుకుంటున్నాను, కష్టపడలేకపోతున్నా, క్లాసులో చెప్పేస్తుంటే నాకు బిట్స్ రావట్లా, ఫిజిక్స్ కాన్సెప్ట్ అర్థం అవుతుంది కానీ ప్రాబ్లమ్స్ చేయలేకపోతున్నా, ఆర్గానిక్ కెమిస్ట్రీ చెప్పినప్పుడు అంతా బాగానే ఉంటుంది, చూసినప్పుడు బాగానే ఉంటుంది, బిట్స్ తీసుకుని చేస్తా ఉంటే నాకు మళ్ళీ కొన్ని క్వశ్చన్స్ అర్థం కావట్లా, ఎలాగా? అదే ఫస్ట్ టైం ఎవరైనా ఏదన్నా చేసేటప్పుడు అందరికీ చూడగానే ఏది రాదు. స్టేజ్ మీద కూర్చున్న మేము ఎన్నో సంవత్సరాల నుంచి అవి చేస్తానే ఉన్నాం, చేస్తానే ఉన్నాం, చేస్తానే ఉన్నాం. అయినా మళ్ళీ iit paper sudden గా చూస్తే మీతో పాటు మేము తీసుకుంటే అందులో 1 or 2 questions మమ్మల్ని కూడా ఇబ్బంది పడతాయి. ఇన్ని సంవత్సరాల అనుభవంతో ఉన్న మాకు కూడా. అలాగే iitలో ఉన్న ప్రొఫెసర్కి అదే పేపర్ పట్టుకెళ్ళిస్తే ఆయన కూడా కంగారు పడతాడు, వాళ్ళు కూడా చేయలేరు.
2017లో iit physics paper చూసిన తర్వాత యూరప్లో ఒక జర్మనీలో ఒక యూనివర్సిటీ ప్రొఫెసర్స్ ఆ iit physics పేపర్ని ఆ సంవత్సరం 2017లో వాళ్ళు దాన్ని స్టడీ చేశారు. స్టడీ చేసి 17 ఇయర్స్ ఏజ్లో, అంటే 17 సంవత్సరాలు పూర్తయినటువంటి విద్యార్థులకి వాళ్ళ స్టాండర్డ్కి ఇచ్చేటువంటి పేపర్ కాదు ఇది. అంటే అంత భయంకరమైనటువంటి స్టాండర్డ్స్ ఉన్నాయి దీంట్లో. This is the world's toughest physics exam at 17 years age అని చెప్పి వాళ్ళు దాన్ని సర్టిఫై చేయడం జరిగింది. అంటే దాన్ని బట్టి చూడండి, ప్రపంచంలో ఇంత కష్టంగా ఎక్కడ పేపర్ ఉండదు. అంటే అడ్వాన్స్డ్ పేపర్ అనేది అంత భయంకరంగా ఉంటుంది. అయినా అందులో ఏదో క్వశ్చన్కి ఆన్సర్ రాలేదని మేము ఫీల్ అవ్వం. ఎందుకంటే ఎవరు ఎన్సైక్లోపీడియా కాదు, ఎవరు గూగుల్ కాదు ఇక్కడ, గుర్తుపెట్టుకోండి. మనంతా హ్యూమన్ బీయింగ్స్ కాబట్టి మనం చేస్తూ ఉంటే మన స్కిల్స్ పెరుగుతూ ఉంటాయి, చేస్తూ ఉంటే యాక్యురసీ ప్రిసిషన్ పెరుగుతూ ఉంటది, పెరిగి నంబర్ ఆఫ్ క్వశ్చన్స్ మనం ఆన్సర్ చేయబోయేటువంటివి కూడా పెరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇనిషియల్గా 100 మార్క్స్కి 40-50 వచ్చినాయి అనుకోండి, ఇంకో 2 నెలలు వర్క్ చేస్తే 60కి వెళ్తాం. ఈ రోజంతా నేను ఆర్గానిక్ కెమిస్ట్రీ వర్క్ చేశాను అనుకోండి, నిన్న ఈవినింగ్ ఆర్గానిక్ కెమిస్ట్రీలో నాకున్న స్ట్రెంగ్త్ కన్నా ఈ రోజు ఈవినింగ్ ఆర్గానిక్ కెమిస్ట్రీలో నా స్ట్రెంగ్త్ ఎంత కొంత పెరుగుతుందా పెరగదా? ఏమో పెరుగుతుందా? డెఫినెట్. ఎందుకంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా చదివాను. మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది అదే. iit లు వస్తాయని కాదు, అందరికీ ఎన్ఐటీలు వస్తాయని కాదు, ప్రయత్నం చేయండి. వస్తుందా లేకపోతే బార్డర్లో మిస్ అవుతామా? ఒకటి గుర్తుపెట్టుకోండి, iit రాకపోవచ్చు, మన దమ్ము మాత్రం పెరిగింది, మన పొటెన్షియల్ పెరిగింది, మన స్కిల్స్ పెరిగినాయి. అది.